Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈ రోజు వీడియోలో వచ్చేసరికి మన సబ్స్క్రైబర్స్ కొత్తగా ఐరన్ రాడ్లకు బదులుగా ఫైబర్ రాడ్స్ అనేవి మార్కెట్లోకి వచ్చినాయి అంట కదండి. అవి చాలా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయంట. వాటి గురించి పూర్తి సమాచారం అనేది ఒక వీడియో ద్వారా తెలియజేయండి అని చెప్పి మన సబ్స్క్రైబర్స్ అయితే అడగడం జరిగిందండి. ఈ వీడియోలో మనం ఐరన్ రాడ్స్ అలాగే ఫైబర్ రాడ్స్ ఈ రెండిట్లో ఏది బెస్ట్ అనే దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఒక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫైబర్ రాడ్స్, ఈ ఫైబర్ రాడ్స్ అనేవి మార్కెట్లోకి ఎప్పుడో రిలీజ్ అవడం జరిగిందండి. కాకపోతే మన తెలుగు రాష్ట్రాల్లో ఇంకా ఎవరు వీటిని ఉపయోగించలేదు. అందుకే వీటి గురించి పూర్తి సమాచారం అనేది బయటకు రాలేదు. ఇవి కొత్తగా వచ్చినాయి కాబట్టి అందరూ ఆలోచిస్తారు ఇవి వాడటానికి. ఎందుకన్నట్లయితే ఇల్లు కట్టుకోవడం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో వారికి ఒక పెద్ద కల అనేది చెప్పుకోవచ్చు. ఎంతో కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి వారి డ్రీమ్ హౌస్ అయితే బిల్డ్ చేసుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు ఇలాంటి కొత్త టెక్నాలజీ తోటి వచ్చిన ఈ ఫైబర్ రాడ్స్ అనేవి ఉపయోగించుకోవడం వల్ల సక్సెస్ అయితే పర్లేదు. అదే కొంచెం తేడా గానీ పడింది అనుకోండి, లక్షల్లో నష్టం అనేది రావడం జరుగుతుంది అనమాట. సో ఎవరైనా వాడిన తర్వాత కొన్ని రోజులు చూసిన తరువాత ఇలాంటివి వాడుకోవటం బెటర్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు అసలు ఈ ఫైబర్ రాడ్స్ అనేవి వీటి వల్ల ఉపయోగాలు ఏంటనేది ఫస్ట్ మనం తెలుసుకుందాం. అలాగే ఐరన్ రాడ్లకి ఈ ఫైబర్ రాడ్లకి కంపేర్ చేసి ఏ ఏ పాయింట్స్ లో బెటర్ గా ఉన్నాయి, ఏది మనకి బెస్ట్ అవుతుంది అనేది మీకు ఈ వీడియోలోనే ఒక క్లారిటీ అనేది ఇస్తాను. ఈ ఫైబర్ రాడ్స్ అనేవి ఇప్పటికే జపాన్, చైనా, యుఎస్ లాంటి కంట్రీస్ లో వాడుతున్నారు. మన తెలుగు రాష్ట్రాల్లో ఎంతవరకు అయితే వీటిని అసలు ఎవరు కూడా వాడలేదు. ఈ ఫైబర్ రాడ్స్ అనేవి మనం నార్మల్ ఐరన్ రాడ్స్ అనేవి ఎలా వాడతామో అదే విధంగా స్లాబ్స్ లో కావచ్చు, పిల్లర్స్ లో కావచ్చు, పుట్టింగ్స్ లో కావచ్చు, బీమ్స్ లో కావచ్చు, ఇలా ప్రతి ఒక్క చోట మనకి ఐరన్ అనేది ఎక్కడెక్కడ ఉపయోగపడుతుందో అలాంటి ప్లేసెస్ లో ఈ ఫైబర్ రాడ్స్ అనేవి ఉపయోగించుకోవచ్చు కన్స్ట్రక్షన్ కి సంబంధించి. ఈ ఫైబర్ రాడ్స్ ని ఎలా తయారు చేస్తారన్నట్లయితే గ్లాస్ ఫాసల్ కార్బన్ రెయిన్ఫోర్స్డ్ ప్లాస్టిక్ తో దీన్ని తయారు చేస్తారండి. ఇది చాలా లైట్ వెయిట్ అయితే ఉంటుంది. అలాగే వీటికి రస్ట్ అనేది అసలు పట్టదనమాట. చాలా చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది అంటున్నారు. కానీ రీసెంట్ గా యూట్యూబ్ లోనే కొన్ని వీడియోస్ అనేవి ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఆ వీడియోస్ లో నార్మల్ ఐరన్ అనేది సుమారుగా 356 కేజీలు అనేది వెయిట్ ని ఆపగలిగితే ఈ ఫైబర్ రాడ్స్ అనేది దానిలో సగం కూడా వెయిట్ ని ఆపలేక పుట్టుక్కననేది ఇరిగిపోయింది అనమాట. మరి ఇది ఎలా స్ట్రాంగ్ అంటున్నారు నాకైతే అర్థం కావట్లేదు. కొన్ని వీడియోస్ అనేవి మీకు యూట్యూబ్ లోనే ఉన్నాయి, అవి ఒకసారి చూడండి. అలాగే ఐరన్ రాడ్స్ యూజ్ చేసి ఒక కాంక్రీట్ దిమ్మ తయారు చేసి దాని మీద వెయిట్ అనేది ప్రెజర్ చేసి దాన్ని కూడా టెస్ట్ చేయడం జరిగింది. అది ఎంత వెయిట్ భరించింది అనేది కూడా మీరు ఆ వీడియోలోనే చూడవచ్చు. అలాగే ఇదే ఫైబర్ రాడ్స్ యూజ్ చేసుకొని ఐరన్ స్ట్రక్చర్ బిల్డ్ చేసి ఒక దిమ్మ లాంటిది దాన్ని కూడా వెయిట్ టెస్టింగ్ అనేది చేయడం జరిగింది. సో అక్కడ ఈ ఫైబర్ రాడ్స్ తో చేసింది ఊరకనే ఇరిగిపోయింది అనమాట. సో అక్కడ మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ఇది అంత వెయిట్ ని ఇది భరించలేదు. ఇది మెయిన్ ఇందులో డిసడ్వాంటేజ్ అని మనం చెప్పుకోవచ్చు. అది డిసడ్వాంటేజ్ లో మనం చెప్పుకుందాం. సో ఇప్పుడు వచ్చేసరికి ఫైబర్ రాడ్స్ గురించి అడ్వాంటేజెస్ అనేవి మనం చెప్పుకుందాం. ఇవి లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి ఎక్కడికైనా ఈజీగా తీసుకెళ్లొచ్చు. అలాగే ఇన్స్టాలేషన్ చేసే ప్రాసెస్ కూడా చాలా సింపుల్ గా కట్ చేసుకోవచ్చు, చాలా సింపుల్ గా ఉంచుకోవచ్చు. ఇలా ఇన్స్టాల్ చేసే ప్రాసెస్ అనేది చాలా ఈజీగా అవుతుంది అనమాట. శ్రమ అనేది తగ్గుతుంది ఇవి యూజ్ చేసుకోవటం వల్ల.
ఐరన్ అన్నట్లయితే చాలా కష్టంగా ఉంటుంది కదా, కట్ చేసుకోవాలి, అవన్నీ పైకి మోసుకోవాలన్నా రిస్క్ గానే ఉంటుంది. అలాగే అవి లైట్ వెయిట్ లో ఐరన్ అనేది ఉండదు, చాలా చాలా వెయిట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇలా దీన్ని కంపేర్ చేసుకుంటే అవి మనకి ఫైబర్ రాడ్స్ అనేవి లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి కొంచెం ఈజీగా ఇన్స్టాలేషన్ ప్రాసెస్ కూడా అయిపోతుంది. అలాగే వర్షం పడ్డా సరే, ఎండలకు కానీ, ఇది కెమికల్స్ కానీ వీటన్నిటికీ కూడా ఇది రెసిస్టెంట్ గా పనిచేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇవన్నీ కొన్ని అడ్వాంటేజెస్ అనేవి చెప్పుకోవచ్చు. అన్ని గుడ్లే ఉండవండి, ఖచ్చితంగా బ్యాడ్స్ కూడా ఉంటాయి కాబట్టి అడ్వాంటేజ్ ఉందన్నట్లయితే దానికి సంబంధించి డిసడ్వాంటేజ్లు కూడా ఉంటాయి కాబట్టి దీనికి కూడా కొన్ని డిసడ్వాంటేజ్లు అనేవి ఉన్నాయి. ఇందాక మనం చెప్పుకున్నట్లు ఇవి అంత వెయిట్ అయితే భరించలేవు. అది కాక ఈ ఫైబర్ రాడ్స్ అనేవి నార్మల్ ఐరన్ రాడ్స్ తో కంపేర్ చేసుకున్నట్లయితే కొంచెం కాస్ట్ కూడా ఎక్కువే. వీటిపైన ఎక్కువ లోడు పడిందంటే ఇవి దెబ్బతినే ప్రమాదం అనేది ఉంటుంది. సో అలా పాడైపోయినప్పుడు వాటిని రిపేర్ చేసుకోవడం కూడా వీటిలో కష్టమైతే అవుతుంది అనమాట. అదే మీరు నార్మల్ గా ఐరన్ చూసుకున్నట్లయితే అక్కడ ఏదైనా రిపేర్లు వచ్చినా సరే ఐరన్ కి వేరే ఐరన్ రాడ్స్ అనేవి మనం రీప్లేస్ చేసుకోవచ్చు, లేకపోతే వెల్డింగ్ అనేది చేసుకొని ఆ వర్క్ అనేది మనం రిపేర్ కూడా చేసుకోవచ్చు. వీటిలో అలాంటి అడ్వాంటేజ్ అనేది ఉండదన్నమాట. సో ఇవన్నీ కూడా డిసడ్వాంటేజ్లు అని చెప్పుకోవచ్చు ఈ ఫైబర్ రాడ్స్ లో. ఈ ఐరన్ అలాగే ఫైబర్ లో మనకి కామన్ గా ఉండే పాయింట్స్ కనుక మనం చూసుకున్నట్లయితే మనకి మెయిన్ గా వెయిట్, బరువు అనేది చూసుకున్నట్లయితే ఐరన్ లో బరువు అనేది ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ లో బరువు అనేది తక్కువ అనమాట. ఇది వెయిట్ లెస్ గా అయితే రావడం జరుగుతుంది మెటీరియల్ అనేది. అలాగే ఐరన్ అనేది రస్ట్ అనేది పడుతుంది, తుప్పు అనేది పడుతుంది. సో ఈ ఫైబర్ లో వచ్చేసరికి అలాంటి తుప్పు అనేది అసలు పట్టదు, రస్ట్ అనేది దీనికి పట్టదు అనమాట. అలాగే స్ట్రెంగ్త్, ఐరన్ యొక్క స్ట్రెంగ్త్ అనేది చూసుకున్నట్లయితే చాలా చాలా స్ట్రాంగ్ గా అనేది ఉంటుంది అనమాట. ఫైబర్ లో వచ్చేసరికి ఈ స్ట్రెంగ్త్నెస్ అనేది కొంచెం తగ్గటం జరుగుతుంది. కాకపోతే ఈ ఫైబర్ లో కూడా కొంచెం స్ట్రెంగ్త్ ఎక్కువగానే ఉంటుందని అంటున్నారు, బట్ రియాలిటీ ఫ్యాక్ట్ లో మనం ఏంటంటే చెక్ చేయలేదు కాబట్టి ఇంకా దీని గురించి మాట్లాడుకోలేం. అలాగే వీటి యొక్క లైఫ్ విషయానికి వచ్చినట్లయితే ఐరన్ యొక్క లైఫ్ అనేది యావరేజ్ గా ఒక 50 ఇయర్స్ అనేది వేసుకున్నా సరే ఈ ఫైబర్ రాడ్స్ యొక్క లైఫ్ అనేది 100 ఇయర్స్ వరకు కూడా ఉంటుందని చెప్తున్నారు. రియాలిటీకి ఇంకా చెక్ చేయలేదు. అలాగే ఐరన్ చూసుకున్నట్లయితే కాస్ట్ అనేది తక్కువ, ఫైబర్ చూసుకున్నట్లయితే కాస్ట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. అలాగే మనకి ఐరన్ లో వచ్చేసరికి కరెంట్ అనేది పాస్ అవుతుంది, ఈ ఫైబర్ లో వచ్చేసరికి ఎలక్ట్రిసిటీ అనేది పాస్ అవుతుంది అనమాట. అలాగే ఇన్స్టాలేషన్ అనేది కూడా ఫైబర్ రాడ్స్ తోటి ఈజీగా ఉంటుంది, ఐరన్ రాడ్స్ తోటి కొంచెం కష్టంగా అయితే ఉంటుంది అనమాట. ఈ పాయింట్స్ ఏనండి ఈ రెండింటి మధ్య డిఫరెంట్ గా ఉండే పాయింట్స్ అనమాట. ఈ కొద్దిగా డిఫరెన్స్ తోటి మనం ఈ ఐరన్ రాడ్స్ ఎంతో స్ట్రాంగ్ గా ఉండే ఐరన్ రాడ్స్ అనేవి వదిలేసుకుని ఫైబర్ రాడ్స్ అనేది వెళ్ళటం అనేది మరి ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి మనమే ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇంత స్ట్రాంగ్ గా ఉన్న ఐరన్ యూజ్ చేసుకొని కట్టే బిల్డింగ్సే కొన్ని కొన్ని సందర్భాల్లో ఫెయిల్ అయిపోయి పడిపోతున్నాయి, అలాగే పగిలిపోతున్నాయి, రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నాం. మరి ఇప్పుడు మార్కెట్లోకి కొత్తగా వచ్చిన ఈ ఫైబర్ రాడ్స్ వల్ల మరి ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, మరి ఎలాంటి నష్టాలు ఉంటాయి అనేది ముందు ముందు చూడాలండి. అయితే మీకు ఈ వీడియో అనేది ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి. వీటి గురించి మీరేమనుకుంటున్నారు అనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి. ఇవి ఫారెన్ కంట్రీస్లో అక్కడక్కడ ఉపయోగిస్తున్నారు అన్నట్లయితే అక్కడ వాతావరణానికి అవి సెట్ అవుతాయేమో కానీ మన వాతావరణానికి అయితే నాకు తెలిసినంత వరకు ఈ ఫైబర్ రాడ్స్ అనేవి సెట్ అవ్వవు అనమాట. అలాగే ఎప్పటి నుంచో మనం యూజ్ చేస్తున్న ఈ మెథడ్ అనేది వదిలేసుకొని ఆ కొత్త మెథడ్లోకి వెళ్ళటం అనేది కూడా ఎలా ఉంటుంది ఏంటనేది మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి. చూసారుగా ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. ఇంటి నిర్మాణానికి సంబంధించిన అన్ని రకాల వీడియోస్ కూడా మన ఛానల్లో అయితే ఉంటాయండి, ఒకసారి చెక్ చేయండి. మీరు మీ ఇల్లు కట్టుకోవడంలో ఆ వీడియోస్ అనేవి మీకు ఎంతో కొంత ఉపయోగపడే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.